ങട ത පയേ ര മാത്ര മ രം കരം ഹ ാ ായ മ വാശ ായകു ണ ം ത ണ രේഷ പായ ්‍රീര ම േരම മ മാി ദര ത്ത්‍රയ ക കृഷ्ण ോබി ായ ോප നනവ യ രകகிഷ්ण പ ්‍රമणെ රഞ ോතිശേന क्രීम हा කාി ായड ചගു തതാत्र්‍රയ श्രීം గलाමකි ියන . యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు దాన్ని మీకంతా కూడా ఈ యొక్క గ్రహ గ్రహాల యొక్క స్థితిగతి కలీక వాటి ప్రభావం అంతా కూడా జ్యోతిష్య శాస్త్ర ప్రామాణికంగా అంతా కూడా చేయడం జరుగుతుంది ఈ రోజున మనం చెప్పబోయే టాపిక్ ఏంటిదంటే ప్రధానంగా శనీశ్వరుడి యొక్క కారకత్వాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా శనీశ్వరుడి యొక్క దోషాలంతా కూడా ఈ రకంగా ఉంటాయి మేషాది ద్వాదశ రాసుల జన్మ జన్మజాతకం ప్రకారంగా ప్రధానంగా చూసుకుంటే శనిశ్వరుడు అంతా కూడా కర్మఫలదాతక చెప్పడం జరుగుతుంది శనీశ్వరుడు అంతా కూడా ఏలినాటి శని ప్రభావాన్ని ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ప్రతి ఒక్క జాతకుడికి అంతా కూడా జాతకరీత్యా కానీ గోచార రీత్యా కానీ గోచార రీత్యా శని సంచారం మేరకి ఏలినాటి శని ప్రభావం అనేది ఉంటుంది అంటే ప్రధానంగా చూసుకుంటే ఏ స్థానంలో శని సంచారం అయినప్పుడు గోచార రీత్యా ఏ స్థానం అంటే తమ రాశి నుంచి వెనకాల రాశి దాన్ని లెక్కగా చేసుకోవాల్సి ఉంటుంది మీ రాశి నుంచి ఉన్న వెనకాల రాశిని అంతా కూడా స్థానం అంటారు జన్మస్థానం అంటా మరి మీ రాశి ఉన్న స్థానంలో జన్మస్థానం అని చెప్పేసి అంటారు మరి ధనస్థానం అని చెప్పేసి అంటే కుటుంబ స్థానము ధనస్థానం అని చెప్పేసి అంటే గనక మీ రాశి కన్నా ముందు స్థానం అంతా కూడా ద్వితీయ స్థానము ధనస్థానం అని చెప్పేసి అంటారు ఈ మూడు స్థానంలో గనక గోచార రీత్యా సంచారం అంతా కూడా జరిగినప్పుడు మీకంతా కూడా ఏలినాటి శని ప్రభావం అనేది జరగడం జరుగుతుంది తద్వారా మీకంతా కూడా గోచారీత్య ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఈ ఫలితాలంతా కూడా చూసుకుంటే జన్మజాతకం ప్రకారంగా ఉంటాయి కావున మీరు విశ్లేషణ చేసుకొని జాతకరీత్యా ఈ యొక్క జ్యోతిష్ సిద్ధాంతలతో మీరంతా కూడా పరిహారం అంతా కూడా ఆచరించడం వల్ల శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంది ప్రధానంగా గోచార రీత్యా శనీశ్వర సంచారం మేరకు ఇంతకుముందు ముందు చెప్పిన విధానంగా అంతా కూడా మీకు గ్రహాల యొక్క గోచార రీత్యా శనీశ్వరుడి యొక్క గోచార సంచారం మేరకు మాత్రమే ఏళ్ళ నాటి శని ప్రభావం అనేది ఏడున్నర సంవత్సరం వరకు ఉంటుందన్నమాట ప్రతి ఒక్క జాతకుడికి అంతా కూడా రెండు సార్లు కానీ కొన్ని మంది జాతకులు కనుక ఈ యొక్క వాళ్ళ ఆయుషు ప్రమాణం బట్టి మూడు సార్లు కూడా రావడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జన్మ జాతకం పుట్టిన సమయాన్ని బట్టి పుట్టిన లగ్నాన్ని బట్టి జాతకం అనేది ఆధారపడి ఉంటుంది గోచార్ ఇచ్చే అంతా కూడా శనీశ్వర సంచారం అంతా కూడా చూసుకుంటే ప్రస్తుతానికంతా కూడా ఈ యొక్క మీనరాశిలో శనీశ్వర సంచారం అంతా కూడా జరుగుతుంది ప్రధానంగా ఏలినాటి శని ప్రభావం అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రధానంగా మేషరాశి జాతకాలకి ఏలినాటి శని ప్రభావం అనేది ఉన్నది అంటే ప్రథమ దశలో ఉగాది నుంచి ప్రారంభమైంది ఈ యొక్క ప్రథమ దశలో ఇప్పుడే ప్రారంభమైంది కాబట్టి వాళ్ళకి ఏళ్ళ నాటి శని ప్రభావం నా సంవత్సరాల వరకు ఉంటుంది మళ్ళీ ఇక్కడ చూసుకుంటే శనీశ్వరుడు అంతా కూడా మీనరాశి వాళ్ళకంతా కూడా రెండో స్థానంలో ప్రధానంగా చూసుకుంటే వాళ్ళకి మేషరాశిలో అంటే మేషరాశి నుంచి వాళ్ళకంతా కూడా చూసుకుంటే వేయ స్థానం అవుతుంది శనీశ్వరుడు అంతా కూడా మీనరాశి ఈ యొక్క ప్రథమ దశలో అంతా కూడా మేషరాశి వాళ్ళు ఉంటారు మీనరాశి వాళ్ళు చూసుకుంటే జన్మస్థ శని దోషం అని చెప్పేసి అంటారు దీన్నంతా కూడా రెండో దశలో మీనరాశి వాళ్ళు ఉంటారు తద్వారా మీకంతా కూడా చూసుకుంటే ఏలినాటి శని ప్రభావం అంతా కూడా కొంచెం ప్రబలంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఎటువంటి భయాలు అంతా కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు శనిశ్వరుడు అంతా కూడా ప్రశాంతమైన చిత్తంతో భగవంతుడు ఆరాధన చేసిన వాళ్ళకి శ్రీరాముడి ఆరాధన చేసిన వారికి ప్రధానంగా శ్రీరామచంద్రస్వామి యొక్క నామస్మరణ మాత్రం చేతిని శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ అనే నామాన్ని అంతా కూడా స్మరింత మాత్రం చేతిని సకల గ్రహ దోషాలు నివారణ అవుతాయి పటాపంచలు అవుతాయి ప్రధానంగా కోటి యజ్ఞాల ఫలితాలు ప్రధానంగా అగ్నిష్టమ వాజపన శాంతపన బ్రహ్మయజ్ఞాని శాతశాస్త్ర యాగాదులు కోటి యజ్ఞాల ఫలితం అంతా కూడా భగవంతుడి నామస్మరణ మాత్రం చేతనే వస్తూ ఉంటాయి మీరు ప్రధానంగా చూసుకుంటే మనోవాంఛలంతా కూడా తీరాలి ప్రధానంగా ధార్మికమైన జీవితం జీవిస్తూ ప్రతినిత్యం కూడా భగవంతుడు ఆరాధన చేస్తే శనీశ్వర దోషం అంతా కూడా ఎటువంటి ప్రభావం లేకుండా ఉంటుంది ధార్మికమైన జీవితం జీవించాలి ధర్మపదంగా జీవితాన్ని జీవించడానికి ప్రయత్నం చేయాలి ప్రతి విషయంలో కూడా ధర్మపదంగా జీవితాన్ని నడవడిక అనేది ఉంటే కనుక అమ్మవారి అనుగ్రహం వల్ల మీకంతా కూడా మంచి జరగడానికి ఆస్కారం ఉంటుంది సకల గ్రహ దోష నివారణకంతా కూడా మీకు పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క మీనరాశి వాళ్ళకి రెండో దశలో ఉంటుంది కుంభరాశి వాళ్ళకంతా కూడా మూడో దశలో ఏలినాటి చిన్న ప్రమాం అనేది ఉంటుంది ఈ గ్రహ కూడా నివారణ అవ్వాలి అంటే కనుక ప్రధానంగా కాలభైరవ స్వామి ఆరాధన విశేషంగా చేసుకుంటూ ఉండాలి ప్రతినిత్యం కూడా ప్రతి మాసంలో మీరు పౌర్ణమి లేదు అమావాస్య వేళల్లో కానీ మరి అష్టమి నవీ తిథుల్లో గాని ప్రధానంగా శనివారం వేళల్లో గానీ రావి చెట్టు వేప చెట్టు ఉన్న ప్రాంతం దగ్గర ఈ యొక్క నువ్వులతో దీపారాధన చేసి అక్కడ పిప్పలాద ఋషి ప్రొక్త శని స్తోత్రం అనే స్తోత్రం ఉంటుంది ఆ స్తోత్రాన్ని అంతా కూడా ప్రతినిత్యం కూడా పట్టణం చేసుకోవడం పిప్పలాద ఋషి యొక్క నామస్మరణ మాత్రం చేతిని ఏలినాటి శని ప్రభావం అంతా కూడా నివారణ అవుతుందని చెప్పేసి వరమించారన్నమాట ఈ యొక్క తద్వారా పిప్పలాద ఋషి యొక్క చరిత్రనంతా కూడా పారాయణం చేసుకోవడం వెంకటేశ్వర స్వామివారి ఆరాధనతోటి మీరు పిండి దీపారాధన అంతా కూడా ఆచారం మెరికి మీకు అదంతా కూడా ఇంట్లో పిండి దీపారాధనంతా చేసి వెంకటేశ్వర స్వామి వారి యొక్క నామస్మరణ చేసుకోవడం నామాలు కానీ అష్టోత్తర నామాలు కానీ తులసి మాల సమర్పించి అంతా కూడా తులసితోటి అష్టోత్తర అంతా కూడా ఆచరించడం వల్ల ఏలినాటి శని ప్రభావం పోతుంది తద్వారా మీకంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి అష్టైష్ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది కర్మఫలదాత శని అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే శనిశ్చరాయనమ నిదానంగా నరిచేవారు అని చెప్పేసి మందగమనుడు అని చెప్పేసి చెప్తారు ఛాయా మార్తాండ సంబోధుడిగా చెప్పడం జరుగుతుంది న్యాయ నిర్ణేతగా ఫలదాతగా కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేయడం జరుగుతుంది శనీశ్వరుడు అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ధర్మపదంగా జీవితం జీవించే వాళ్ళకి ఎటువంటి దోషాలంతా కూడా లేకుండా చేస్తారు రాజునంతా కూడా వాళ్ళ ధార్మికమైన జీవితం అంతా కూడా ఏ రకంగా ఉంది ధర్మపదంగా జీవిత విధానం ఉందా లేదా వీళ్ళు జా జీవితంలో అంతా కూడా ఎటువంటి శ్రేయస్సు కోరుకుంటున్నారు ప్రధానంగా మానవాళికంతా కూడా ఎటువంటి శ్రేయస్సు చేస్తున్నారు అనేది రాజు యొక్క జీవిత విధానాన్ని బట్టి ఉంటుంది ఈ యొక్క రాజునంతా కూడా పరీక్ష పెడుతుంటారు తద్వారా మీకంతా కూడా మానవాళికి శ్రేయస్సు ఏ రకంగా జరుగుతుందని జరుగుతూ ఉంటుంది అంతా కూడా మీద కూడా తమ యొక్క శక్తిని అంతా కూడా వక్రదృష్టిని కావచ్చు ఏలినాటి శని ప్రభావం వల్ల కావచ్చు కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేయడం మాత్రం చేస్తుంటారు ఎప్పుడైతే కనుక భగవంతుడు ఆ రథన శ్రీశ్వర అభిషేకాలంతా కూడా ఆచరిస్తూ ఉంటాం పరమేశ్వరుడు అభిషేకాలంతా కూడా ఆచరించడం వల్ల సకల గ్రహ దోష నివారణ అవుతుంది మీరు చేసుకున్న కర్మ ఫలితాన్ని అంతా కూడా దుష్కర్మలు ఏమన్నా పూర్వజంలో చేసుకుని ఉంటే తెలిసి గానీ తెలియకుండా గానీ సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది సకల పాప విముక్తి అవుతుంది సకల పాపాలంతా కూడా పటాపంచలు అవ్వడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క స్తోత్రాలంతా కూడా పఠనం చేసుకుంటూ ఉండాలి శనీశ్వర ఈ యొక్క కవచాన్ని ప్రతినిత్యం కూడా పారాయణం చేసుకోవడం హనుమత్ కవచాన్ని పారాయణం చేసుకోవడం వల్ల ప్రధానంగా సుందరాకాండ పారాయణం అంతా కూడా ప్రవచనంలాగా ప్రతినిత్యం కూడా వినడం వల్ల తద్వారా మీకంతా కూడా శనీశ్వర దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా బాలకాండని రామాయణంలో బాలకాండనంతా కూడా వినడం వల్ల మీకు సకల గ్రహ దోష నివారణ అవడానికి ఆస్కారం ఉంటుంది సీతారాముల కళ్యాణ ఘట్టానంతా కూడా ప్రతినిత్యం కూడా పారాయణం చేసుకోవాలి ప్రధానంగా సీతారాముల కళ్యాణం అంతా కూడా ఏ రకంగా జరిగిందని ప్రవచనంలాగా వింటూ ఉండడం వల్ల ఏలినాటి శని ప్రవామం అంతా కూడా నివారణ అవుతుంది సంతాన అభివృద్ధి కలుగుతుంది సత్సంతాన యోగం కలుగుతుంది శీఘ్ర కళ్యాణ యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది వంశాభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఇటువంటి పారాయణాలు చేసుకోవడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది తిల హోమం అని చేస్తూ ఉంటారు ప్రధానంగా పురుష సూక్త విధానంగా మూలమంతుల సైతంగా ఈ యొక్క కలబెరువ శాంతి హోమాది కార్యక్రమాలు గాని ప్రత్యంగరా దేవి హోమాది కార్యక్రమాలు గాని ప్రధానంగా మహాకాళి మూలమంత్ర సహితంగా కలబెరు శాంతి హోమాది కార్యక్రమాలు కానీ దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ ఆచరించడం వల్ల ఏలినాటి శని ప్రభావం అంతా కూడా నివారణ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా హనుమతారాధనలో భాగంగా ప్రతినిత్యం కూడా సింధురాభిషేకాది కార్యక్రమాలు వడమాల సమర్పించడం నాగవల్లి దళార్చన పూజ అంతా కూడా ఆచరించడం అరటి పండ్లంతా కూడా స్వామివారికి నివేదన చేసి అరటి పండ్లతో అష్టోత్తర నామాలు సహస్రనామాలతో చేసి ఆ అరటి పనులంతా కూడా స్వామివారి నివేదన చేసి ఆ అరటి హోమానంతా కూడా ఆచరించడం మూలమంత్ర సహితంగా శ్రీరామ మూలమంత్ర సహితంగా హనుమత్ మూలమంత్రంతో సంపుటితం చేసుకొని హోమానంతా కూడా ఆచరించి ఆ అరిటి కూడా నివేదన చేసిన అరెటి పళ్ళని కూడా భక్తులకి పంచడం వల్ల నీ జాతకరీత్యా ఉన్న సకల గ్రహ దోష నివారణ అవుతుంది మన్య సూక్త పారాయణం ఆచరించాలి తద్వారా పవమాన సూక్త పారాయణం ఆచరించడం వల్ల సకల గ్రహ దోష నివారణ అవుతుంది తద్వారా అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీరామ జై రామ జై జై రామ రామ నామాన్ని ప్రతినిత్యం కూడా నామాన్ని స్మరణం చేయండి తద్వారా స్మరణ చేసుకుంటూ హనుమత ఆలయంలో ప్రదక్షిణాలు చేయడం ప్రధానంగా శ్రీరామచంద్రస్వామి ఆలయంలో కూడా ప్రదక్షిణాలు ఆచరించడం ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి ఇరవేడు ప్రదక్షిణాలు చేయడం వల్ల మంచి పుణ్య కలుగుతుంది సకల గ్రహ దోష నివారణ అవుతుంది ఏలినాటి శని ప్రభావం అష్ అర్ధాష్టమ శని ప్రభావం అంతా కూడా నివారణ అవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ధనుస్సు రాశి జాతకులకంతా కూడా చూసుకుంటే దృష్టి అనేది పడింది ప్రధానంగా దశమ దృష్టి అంతా కూడా ధనుసరాశి జాతకులకంతా కూడా పడింది సప్తమ దృష్టి అంతా కూడా కన్యా రాశి వాళ్ళకంతా కూడా పడింది ఈ గ్రహ దోషాల నివారణ అంతా కూడా కలడానికి మీకు అంతా కూడా దేవతల అనుగ్రహం కావాలి ప్రధానంగా శనీశ్వరుడు అంతా కూడా మీకు అనుగ్రహించడానికి ప్రతినించం కూడా శనీశ్వరుడికి అంతా కూడా ప్రీతికరంగా శనీశ్వరుడికి ఈ యొక్క తైలాభిషేకము తిలదానం చేయించుకోవడం వల్ల శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది తద్వారా మీకు కర్మ ఫలితాన్ని బయటపడి అదృష్ట యోగం కలిసి రావడానికి శనిశ్వరు ఆశీర్వాదం వల్ల మంచి ఫలితాలు పొందడం ఆస్కారం ఉంటుంది శనీశ్వరయన దత్తాత్రేయున మీనరాశి మీన జాతకులకి జాతకరీత్యా ఉన్న శనీశ్వర గ్రహ దోష నివారణ కోసం మీరంతా కూడా జాతకాన్ని నిరూపణ చేసుకుని నిర్ధారణ చేసుకుని మీరంతా కూడా పరిష్కారం ఆచరిస్తూ ఉండాలి గోచారీత్యూ కూడా ఏళ్ళనాటి శని ప్రభావం అంతా కూడా తరచుగా కొంచెం హెల్త్ ఇష్యూస్ అనేది రావడం జరుగుతూ ఉంటుంది డివెట్మెంట్ కన్సెస్ అనేది తగ్గడం కానీ కాల్షియం డెఫిషన్సీ రావడం కానీ ప్రధానంగా ఈ యొక్క విటమిన్ డెఫిషియన్సీ రావడం కానీ జరుగుతూ ఉంటుంది కీళ్ళవాపులు జాయింట్ పెయిన్స్ కానీ కీళ్ళ నొప్పులు కానీ నడుము నొప్పి కానీ శిరోభారం ఎక్కువగా ఉండడం తరచుగా ఫీవర్ రావడం కానీ ఇట్లాంటి హెల్త్ ఇష్యూస్ ఎక్కువగా ఉంటాయి దాని నుంచి బయటపడడానికి పరమేశ్వరుడు అభిషేకం అంతా కూడా భస్మాభిషేకం చేయించుకోవడం అత్యంత శుభమైన ఫలితాలు పొందుతారు శనిశ్వర గ్రహానికి ప్రీతికరంగా శని భగవాను ప్రీతికరంగా తైలాభిషేకము తిలదానం చేసుకోవడం మంచి ఫలితాలు పొందారు కూష్మాండ దానం అనే దానం ఉంటుంది తెల్ల బొమ్మడకైనంతా కూడా బ్రాహ్మణ దానం చేయాలి నల్లను దానం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు ప్రధానంగా హనుమత ఆరాధనలో భాగంగా మన్య సుక్త పారాయణం ఆచరించడం అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది సింధూర అభిషేకాది కార్యక్రమాలు అరటి పండ్లంతా కూడా నివేదన చేయడం స్వామివారికి అరటి పండ్లతోటి సహస్రనామార్చన చేయడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది దత్తాత్రేయ ఆరాధన యోగకరంగా ఉంటుంది మీకంతా కూడా పంచమస్త బృహస్పతి యోగం రాజయోగ కారణంగా ఉంటుంది గోచారిత్య గోచార ఇచ్చారు రెండో దశలో ఏలినాటి నాటించిన ప్రభావంలో ఉన్నారు కావున అప్రమత్తంగా ఉండడం భగవంతుడే ఆరాధన చేసుకోవడం మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది కర్మ బలదాతైన శనీశ్వరుడు శని భగవానుడు అంతా కూడా కర్మయోగాన్ని ఇచ్చే విధంగా కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేస్తూ ఉంటారు కావున భగవంతుడి ఆరాధన చేసుకోండి భగవంతుడి నామస్మరణ చేసుకోవడం వల్ల కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది అపముచ్చు దోష నివారణ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది అమ్మవారి ఆరాధనలో భాగంగా కటిపాల స్తోత్రం పట్టణం చేసుకోవడం అమ్మవారి దీవాలలో కూష్మాండ దీపం ఉండడం కడ్మాల స్తోత్రం పట్టణం చేసుకోవడం అత్యంత శుభమైన ఫలితాలు పొందుతారు ప్రధానంగా చూసుకుంటే వడమాలని స్వామివారికి తరచుగా నివేదన చేస్తూ ఉండాలి ప్రధానంగా పానకాన్ని నివేదన చేయడం వల్ల కూడా రీత్యా ఉన్నా గోచార రీత్యా ఉన్నా ఏలినాటి శని ప్రభావం అంతా కూడా బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ప్రభావం లేకుండా మన్ శాంతిగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా మీద వాళ్ళకి అన్నదానం చేయడం పెద్దవాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే ఓల్డేజ్ హోమ్స్లో కానీ అనాథాశ్రమంలో కానీ ముసలి వాళ్ళకంతా కూడా మెడిసిన్స్ అంతా కూడా ఇవ్వడం కానీ మీకు తోచిన సహాయం వస్త్రదానం కానీ అన్నదానం కానీ మీకు తోచిన ధనరూపణ సహాయం కానీ చేయడం వల్ల మీకున్న సకల గ్రహదోష నివారణ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది బాలకాండని పారాయణం చేస్తుండాలి బాలకాండ ఎవరైతే పారాయణం చేస్తుంటారో శనీశ్వర గ్రహదోష నివారణ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది సీతారాముల కళ్యాణ ఘట్టం అంతా కూడా పారాయణం చేసుకోవడం నలదమయంతి యొక్క చరిత్రనంతా కూడా పారాయణం చేసుకోవడం ప్రధానంగా కర్కోటక నాగరాజు మరి నల నలమహారాజు నలదైమతి యొక్క నామస్మరణ ఋతుపరుణ మహారాజు రాజశ్రీ యొక్క నామస్మరణ అంతా కూడా చేసుకోవడం వల్ల ఈ నానూ లాభాలంతా కూడా అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది తద్వారా మీకంతా కూడా కలవు కలవనాశనం అంటే ప్రధానంగా చూసుకుంటే కలి కలినాశనం జరుగుతుందట ఈ నామస్మరణ చేసుకున్న మాత్రం చేతిని కలినాశనం అవుతుందట తద్వారా జన్మ జన్మాంతరమైన మహా కూడా నివారణ అవ్వడానికి పుణ్య చరిత్రమంతా కూడా నలమహారాజు యొక్క చరిత్ర అంతా కూడా పారాయణం చేసుకోండి నలమహారాజు యొక్క చరిత్ర పారాయణం చేసుకోవడం వల్ల అపవుచ్చు దోష నివారణ అవుతుంది సకల గ్రహ దోష నివారణ అవుతుంది ఆయుష్యాభివృద్ధి కలుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది అష్టేష్ ప్రాప్తి కలుగుతుంది రాజ్య అంతా కూడా ధనధాన్యాది సంప్రదలు అష్టేష్ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ధనాం దత్తాత్రేయ శ్రీమాత్రే